మిలియన్ మన దేశ జనాభా అంటే నూట నలభై కోట్లు అయితే వంద కోట్ల పైన ఓటర్లు ఉన్నారు. ఇప్పుడు యాభై ఒక్క కోట్ల ఓటర్లకు సంబంధించిన పన్నెండు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈరోజు సర్ మేము ప్రారంభించబోతున్నామని ఎన్నికల ప్రధానాధికారి ఆయన జ్ఞానేష్ కుమార్ నిన్న ప్రకటించారు. కాకపోతే బీహార్లో దానివల్ల మేము కొన్ని గుణపాఠాలు నేర్చుకున్నాము, కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాము అంటున్నారు. కానీ ఏం తీసుకున్నా కానీ ప్రాథమికంగా మటుకు వాళ్ళలో ఏం మార్పు రాలేదు. ఆయనే కదా. ముఖ్యంగా బీహార్లో జరిగింది ఏమంటే అరవై ఏడు లక్షల ఓట్లు తొలగించారు, ఒక్క ఓటు కూడా చేయలేదు. రివిజన్ అంటే మీరు ప్రపంచంలో ఎక్కడైనా ఏ రివిజన్ అయినా సరే పది తీసేస్తే రెండైనా కలుపుతారు కదా. ఇక్కడ అరవై ఏడు లక్షల ఓట్లు తొలగించడం తప్ప ఒక ఓటు కూడా కలిపింది లేదు. దీని మీద సుప్రీంకోర్టు దాకా వెళ్ళి సుప్రీంకోర్టు ఇంకా తుది తీర్పు ఇవ్వనే లేదు. సుప్రీంకోర్టులో కేసు, బీహార్ కేసు ఇంకా తుది తీర్పు రాకుండానే ఆదరాబాదరాగా ఎందుకు మీరు సర్ తీసుకొస్తున్నారు అని ప్రతిపక్షాలు చాలా తీవ్ర నిరసన తెలియజేస్తున్నాయి. రాజ్యాంగ నిపుణులు చెప్తున్నారు. అలాగే గతంలో ఎలక్షన్ కమిషనర్లుగా పనిచేసిన వాళ్ళు కూడా అనేక వ్యాసాలు రాశారు మీడియాలో. ఇది కొంచెం సందేహాస్పదంగా ఉంది. రెండవది పారదర్శకత లేదు, ఈ పద్ధతి మంచిది కాదని. చాలా ఆందోళనకరమైంది ఏమంటే బీహార్లో మహిళా ఓటర్లు ఎక్కువగా తొలగించబడ్డారు. అందులోనూ యువత, యువ మహిళలు ఎక్కువగా తొలగించబడ్డారు. ఈ తొలగించబడిన క్రమంలో వాళ్ళు అవన్నీ చేసుకోవడానికి, చూపించుకోవడానికి లేక, అయితే సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి మేము ఇంకా కొన్ని పత్రాలు పరిశీలిస్తాము, ప్రాథమిక దశలో ఇవ్వనక్కర్లేదు, ఇట్లాంటివేవో ఇస్తున్నారు. కానీ ఇంకొక మాట కూడా ముఖ్యమైనది, రాజకీయమైంది. ప్రతిపక్షాలను వదిలేయండి, ఈ ప్రభుత్వం నిలబడడానికి ప్రధాన మద్దతుదారుగా ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా ఈ పద్ధతి వద్దని చెప్పింది. కృష్ణదేవరాయలు ఎంపీ ఆధ్వర్యంలో ఎలక్షన్ కమిషన్ కలిసినప్పుడు మీరు శాసనసభ ఎన్నికలు జరగక ముందు ఈ తతంగం పెట్టకండి, ముందుగా త్వరగా పూర్తి చేయండి, మీరు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు చాలా దూరం ఉన్నాయి కాబట్టి ఇప్పుడే వచ్చి మీరు చేయండి అని వాళ్ళు అడిగారు. అంటే ఏం దాని అర్థం? కానీ ఇప్పుడు వాళ్ళు ఎంచుకున్న రాష్ట్రాలు తమిళనాడు, బెంగాలు, కేరళ అన్నీ ఇప్పుడు ఎన్నికలు జరిగే రాష్ట్రాలే. ఒక అస్సాంను మటుకు అది ఇప్పుడు జరపరంట, అస్సాంను తర్వాత వచ్చే సంవత్సరం జరుపుతారట. అస్సాం, బీహార్కి చాలా, తమిళనాడు కూడా ఉంది జాబితాలో. ఇందులో పినరాయి విజయన్ కానీ, స్టాలిన్ కానీ, మమతా బెనర్జీ వీళ్ళందరూ ఇప్పటికే రాజకీయ విమర్శలే కాదు కేసులు వేస్తామని చాలా తీవ్రంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అన్ని పార్టీలు బహిరంగంగా విమర్శలు కూడా చేసాయి, కానీ ఏం మార్పు లేదు. అస్సాంలో మటుకు ఎందుకు వద్దంట అంటే అస్సాంలో ప్రత్యేక పౌరసత్వ చట్టము, దాని మీద సవరణ బిల్లు, దాని మీద చే కోర్టు సుప్రీంకోర్టు విచారిస్తుంది కాబట్టి అది వచ్చిన తర్వాత చేస్తూ ఉంటున్నారు. మరి అలా అంటే మీరు అనుకుంటే వాయిదా వేసే ఒక అధికారం మీకుందని తెలుస్తుంది. మరి శాసనసభ ఎన్నికలు అయ్యేదాకా ఎందుకు ఆగడం లేదు? బీహార్ తర్వాత మేము ఫలానా మార్పులు చేసామని ఎందుకు చెప్పడం లేదు? నిజంగా యాభై రెండు కోట్ల మంది అంటే దేశ జనాభాలో సగం మంది సగం మంది ఓటర్ల యొక్క భవిష్యత్తును నిర్ణయించే ఈ నిర్ణయాన్ని ఇంత హడావుడిగా జరపడం పూర్తిగా అనుమానాస్పదంగా. ఓట్ చోరీ అన్నది ఇప్పుడు సగం భారతదేశానికి సగం మంది ఓటర్లకి ఇది వర్తిస్తూ ఉంది. బీజేపీ మటుకు బలపరుస్తుంది. ఇది కూడా బీజేపీ పోనీ మౌనంగా కూడా లేరు, వాళ్ళు చాలా యాక్టివ్గా బలపరుస్తున్నారు. మీరు ఎప్పుడైతే ఒక విషయాన్ని ఒక్క పార్టీ మటుకు చాలా ఎక్కువగా బలపరిచి దానికి మద్దతు ఇస్తున్న పార్టీలు కూడా ఈ పద్ధతి మంచిది కాదని చెప్తున్నా కానీ ఎన్నికల సంఘం అలాగే వెళ్తుంది అంటే ఎన్నికల సంఘం మీద ఎలాంటి ఒత్తిళ్లు పనిచేస్తున్నాయి? సుప్రీంకోర్టు అయినా కానీ రేపు ఏదైనా ఈ ఈ జడ్జి గారు సీజేఐ గారు దిగిపోయే ముందు వాళ్ళకి ఏమన్నా గట్టి పగ్గాలు వేసి వెళ్తారా అని మనం చూడాలి, వెయ్యాలని కోరుకోవాలి. ఈ రాష్ట్రాలు మటుకు కేసులు వేస్తున్నాయి. మళ్ళీ ఇది ఇంకోసారి దేశంలో ఈ సర్ వివాదం లేదా సర్ పంచాయతీ పెద్ద ఎత్తున రాబోతుంది.
Right, thank you thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine news.